ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను సంచలనం తమిళనాట సినిమా యాక్టర్ విజయ్ పెట్టినటువంటి పార్టీ, ఆ సభకు వచ్చినటువంటి ప్రజలు. ఇది సోషల్ మీడియాలో ఒక రికార్డ్ క్రియేట్ చేస్తుంటే, అదే విజయ్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకొస్తూ సింహం సింగిల్గానే వస్తుందో అని చెప్పినటువంటి ఓ డైలాగ్ ఇప్పుడు షేక్ చేస్తోంది. ఏంటి, ఎందుకు విజయ్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకున్నారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు పేరు తీసుకున్నారంటారా?
నాకు తెలిసి తీసుకున్నారు.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టమో నష్టమో రాజన్న పాలనను తీసుకొని రావాలనేసి ఆయన పార్టీ పెట్టారు. ఆయన సోనియా గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి ఆయన మీద కేసులు పెట్టినా కూడా జైలుకు పోవడానికి సిద్ధపడ్డారు తప్ప లొంగడానికి సిద్ధపడలేదు. అంటే తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరిస్తూ ముందుకు అడుగేయడమే తప్ప వెనకడుగు వేసేటువంటి ఆలోచన కలలో కూడా లేనిటువంటి వ్యక్తి, నాయకుడు. సో ఆయన పడ్డ కష్టం ప్రజలు గుర్తించారు. అక్రమ కేసులకు గురై జైలుకు పోయి 16 నెలలు, ఒక ఆగర్భ శ్రీమంతుడు 16 నెలల పాటు పోయి కష్టాలు అనుభవించడం చూశారు. తర్వాత 5 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకునిగా ప్రజలకు అండగా నిలబడి ప్రభుత్వం పైన పోరాడిన విధానం చూశారు. పాదయాత్ర చేసి వేల కిలోమీటర్లు కొన్ని నెలల పాటు ప్రజల మధ్య నుండి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ప్రజల మధ్య మెలిగిన విధానం చూశారు. ఇతను మా ఇంటి బిడ్డగా ప్రజలు ఆశీర్వదించారు, ముఖ్యమంత్రిని చేశారు. తర్వాత ఆ రుణం తీర్చుకునే క్రమంలో జగన్ గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలలో మెజారిటీ, మేనిఫెస్టోలో దాదాపుగా 99% హామీలన్నీ అమలు చేశారు, ప్రజలకు మంచి చేశారు. తర్వాత గెలుపోవటంలో సర్వసాధారణం ఓడిపోయి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు దేశ రాజకీయ చిత్రపటంలో నిలిచిపోయారు. సో అటువంటి గెలుపు కావాలా, అటువంటి రాజకీయ జీవితం కావాలని ఎవరైనా కోరుకుంటారు. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి విజయ్ గారు కూడా గతంలో ఎంజి రామచంద్రన్ గారిని గుర్తు తెచ్చే విధంగా విజయకాంత్, మదురైకి సంబంధించిన విజయకాంత్ గారు పార్టీ పెట్టారు. ఆయన కూడా ఒక స్థాయికి పార్టీని తీసుకెళ్ళారు. ఆయనను కూడా కలుపుకొని, ఎంజి రామచంద్రన్ గారిని కూడా కలుపుకొని, అన్నాదురై గారిని కూడా కలుపుకొని, కామరాజు గారిని, నాడార్ గారిని కూడా కలుపుకొని ఆయన మాట్లాడిన ప్రసంగం అంతా విన్నా, నేను కూడా విన్నాను. ఆయన సంపూర్ణంగా ప్రజల పక్షాననే మాట్లాడారు. మొత్తం దాదాపు 30-40 నిమిషాల సేపు ప్రసంగం ఉంది.
ఎగ్జాక్ట్లీ.
లక్షల మంది జనం వచ్చారు, లక్షల మంది జనం వచ్చారు. మేమున్నాం నీ వెంటనే అన్ని లక్షల మంది జనం వచ్చినప్పుడు నేను, ఆయన ఒకటే చెప్పారు, నాకు మీరు, మీకు నేనన్నారు. మీరందరూ నన్ను నమ్మి వచ్చారు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా తండ్రులు, మీరందరూ నమ్మి వచ్చారు. నేను అందరూ మీకోసం ఒంటరిగానే పోరాడతాను. నేను ఎవరితోనో జతకట్టి పదవుల కోసం ఆరాటపడను. నేను మీకందరికీ మంచి చేయడానికి కోసం వచ్చాను. మీకు అందరికీ మంచి చేయాలంటే నేను నా సిద్ధాంతం ప్రకారమే, మీకు మంచి చేసే సిద్ధాంతం ప్రకారం ముందుకెళ్ళాలని అన్నారు. కూటమి కట్టారనుకోండి, వాళ్ళ అజెండాలన్నీ ఈయన మోయాల్సి వస్తుంది. ప్రజలు ఎక్కడుంటారు దాంట్లో? కూటమి కడితే మూడు పార్టీలు నాలుగు పార్టీలు కూటమి కడితే పరస్పర ప్రయోజనాలే ప్రాధాన్యతకు వస్తాయి తప్ప ప్రజా ప్రయోజనాలు ఎక్కడుంటాయి?
ఎగ్జాక్ట్.
కాబట్టి సింగిల్గా వెళ్ళారు. సింహం సింగిల్గానే వెళ్తుంది. ఇంతమంది యువకిషోరాలందరూ ఉండగా నాకు ఇంకొకరితో పొత్తెందుకు అన్నారు. సో అది చాలా డైనమిక్గా మాట్లాడారు, దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది.
సో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు.
బహుశా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారో, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మాట్లాడారో తెలియదు, కానీ నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నించారు. నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నించారు. మీరు ఢిల్లీలో కూర్చొని ఇక్కడ మమ్మల్ని మదరాసీలు అని తక్కువ చూపు చూస్తా ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి దూరంగా వెనుకబాటుతనానికి దగ్గరగా నెట్టేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారనేది విమర్శ చేశారు. స్టాలిన్ అంకుల్ అనేసి స్టాలిన్ గారిని కూడా ప్రశ్నించారు. మీరు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఏం చేశారు న్యాయమని స్టాలిన్ గారిని ప్రశ్నించారు. సో చాలా బాగా ప్రసంగించారు. తప్పనిసరిగా విజయ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుందాం.